Hi guys, welcome to our channel Yogahaneeshvlogs.
Vlogs.
So ఇవాళ అయితే మేము ఒక మాకు ఒక కొరియర్ వచ్చిందనమాట. దాన్ని అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఇప్పుడు అన్బాక్సింగ్ చేసేస్తున్నాం.
చిరాకు మరి ఫస్ట్. ఒకటి ఒకటి ఒకటి.
సో ఇవైతే ఆర్గనైజర్స్ అనమాట, చూసారు కదా. సో ఇలాగా సో ఇలాగా ఇలా ఉంటుంది అనమాట. ఇందులో మనం డ్రెస్సెస్ ఇంకేమన్నా పెట్టుకోవచ్చు. Hi guys, welcome to our YouTube channel Yogahaneeshvlogs. So ఇవాళ వీడియో వచ్చేసి మాదైతే మైక్ వచ్చిందనమాట. దాని అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాం. సో ఇలా ఒక బాక్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం అనమాట. సో ఇందులో వీళ్ళు ఇలాగ ఒకటి ఇచ్చారు. సో ఫస్ట్ ఇది ఓపెన్ చేసినాను నేను. సో ఇందులో వచ్చేసి ఇలాంటిది ఇచ్చారనమాట. సో ఇందులో మనకి కేబుల్స్ లైక్ ఇచ్చారనమాట. ఇలాంటిది ఇలాంటిది ఇచ్చి ఇలా కేబుల్ ఇచ్చారనమాట. సో ఈ బ్యాగ్స్ వచ్చేసి మైక్ ఇచ్చారనమాట. సో మనం ఇప్పుడు దీన్ని దీనికి వచ్చేసి పెట్టుకుంటే మంచిగా క్లారిటీగా వస్తుంది అనమాట వాయిస్. ఇంత చేసి ఇవాళ వీడియో. Bye guys.